హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. ఈరోజు మనం హయత్ నగర్ మండలం కుంట్లూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాశీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నామండి. ఈ ఆలయం 800 సంవత్సరాల క్రితం నాటిదని అక్కడ ఉన్నటువంటి ప్రజల నమ్మకం అండి. ఇక్కడ పరమేశ్వరుడు స్వయంభుగా వెలిసినట్టుగా, అలాగే సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం ప్రతిష్ఠించబడినట్టుగా ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయంలో ఒక గుండం కూడా ఉందండి. ఈ గుండంలోనికి నీరు కాశీ నుండి వచ్చి చేరుతుందని ప్రతీతి. ఈ విశేషాలన్నింటినీ అందించడానికి మనతో పాటు ఉన్నారు అర్చకులు శ్రీ సీతారామ సుబ్రహ్మణ్య శర్మ గారు. వివరంగా వివరిస్తారు. ఓం నమః శివాయ.
కాశీబుగ్గ రామలింగేశ్వర స్వామి, సీతారామలింగేశ్వర స్వామి అని ఎందుకు పేరు వచ్చిందంటే కాశీలో చెంబేస్తే ఇక్కడ తేలేదంట.
అబ్బో!
ఓ ఇది గుండం, ఇది స్వామివారి స్వయంభూ, ఇది శివయ్య స్వయంభూ, రామచంద్రమూర్తి ప్రతిష్ట.
ఆ!
శివకేశవులు ఇద్దరు కలిసి ఉండడం చాలా అరుదు, ఎక్కడో కానీ ఉండదు అలాగా. అదొకటి. తర్వాత ఈ గుడికి ఏంటంటే ప్రతిరోజు నిత్యం సూర్యకిరణాలు ఒక 7 గంటల నుంచి 7:30 దాకా ఫస్ట్ శివయ్య మీద పడతాయి, తర్వాత రామచంద్రమూర్తి పాదాల మీద పడి సూర్యభగవానుడు వెళ్ళిపోతాడు.
ఆ!
తర్వాత రాత్రులు రోజు కూడా 2 సర్పాలు కాపలాకి వచ్చి పడుకుంటాయి.
ఆ!
ఈ గుమ్మం మీద తలపెట్టి ఇక్కడో సర్పం అక్కడో సర్పం.
అబ్బా!
నేను ఒక 10 సంవత్సరాలని 11 అవుతుంది, 11 సంవత్సరాలని చేస్తుంటే నాకు ఒక్కసారి దర్శనం ఇచ్చాడు స్వామివారు.
అవునా?
జంట పాములు చాలా పరీక్షించాడు స్వామివారు.
ఆ!
అసలు ఉంటానా వెళ్ళిపోతానా, వీడు డబ్బు మనిషా ఏంటి అది ఇది. ఒకసారి కరిచాడు కూడా.
అబ్బో!
తీసుకెళ్ళి ఊరు వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు.
బాబోయ్!
అంతా చేసినా కూడా ఏం లేదు. ఆ మట్టి ఒకటి చూపించి స్వామివారికి చూపించి ఆయన చూపించి రాసుకున్నాను. కాళ్ళ మీదే కరిచాడు, ఏం జరగలేదు, ప్రశాంతంగా ఉన్నాను. నేను వచ్చిన తర్వాత స్వామివారికి ఏమీ లేదు, ఇదంతా గజ స్తంభాలు అవి తెచ్చి గోపురాలు కట్టించి ఇవన్నీ చేయించాను, గోశాల పెట్టాను.
ఆ!
అది నిత్యం ఇలాగే ఉంటుంది. మార్నింగ్ 6కి స్టార్ట్ అవుతుంది, 6 గంటలకి అభిషేకాలు, 9 దాకా ఒక ఏకరుద్రం ప్రతిరోజు చేస్తాం.
హ్మ్. ఆ!
శివరాత్రికి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, తర్వాత అభిషేకాలు, రాత్రికి హోమాలు అవి ఉంటాయి.
ఆ!
సీతారాముల కళ్యాణం ఏమో శ్రీరామనవమి జరుగుతుంది.
శ్రీరామ కళ్యాణం.
చాలా పెద్దగా జరుగుతుందండి. భద్రాచలం తర్వాత మా ఈ కుంట్లూరు గ్రామంలోనే అంత బాగా జరిగేది.
అబ్బా! హ్మ్.
అసలు కనీసం చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఒక 10-15 ఊర్ల వాళ్ళు అందరూ కూడా వస్తారు.
హ్మ్.
చాలా బాగా జరుగుతుందండి. అసలు అది కన్నుల పండగగా ఉంటుంది చూడండి. చిన్న తిరుపతి తర్వాత ఇంకా అంత వైభవంగా జరుగుతుంది భద్రాచలం అది ఇలాగా చాలా బాగా జరుగుతుంది.
సరే, మీ పేరు సార్?
నా పేరు సీతారామ సుబ్రహ్మణ్య శర్మ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడి నిర్మాణం జరిగి ఎంతకాలమైంది?
ఈ గుడిలో తెలియదమ్మా, అది ఎవరూ చెప్పలేరు, ఈ ఊరు వాళ్ళే చెప్పగలరు, తెలియదండి వాళ్ళకే తెలియదు.
తెలియదు.
800 సంవత్సరాల పై మాట అండి నిర్మాణం.
ఓకే.
వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళ ముత్తాతలు ముత్తాతలు ముత్తాతల నుంచి కట్టింది పాత ఇదంతా కట్టుకుని వెళ్ళిపోయింది. స్వామివారు గోశాలలో ఫస్ట్ ఒక ఆవు మా అన్నయ్య గారు ఇచ్చారండి.
గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయండి?
దాని ద్వారా ఇప్పుడు 6 ఆవులు ఉన్నాయి. కపిల గోవు ఒకటి ఉంది, పుంగనూరు ఉంది. తర్వాత స్వామివారికి అండి నిత్యం ఇంకా బయట నుంచి పాలు కొనడం ఎందుకని చెప్పి స్వామివారికి గోశాల పెట్టాము. బాగుందండి, అంతా బాగా జరుగుతుంది. అందరూ ఊరు వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు.
సహకరిస్తున్నారు. చాలా సంతోషం అండి.
సంతోషం.
ఇప్పుడు మనము ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గుండం దగ్గర ఉన్నామండి. అరటి పండ్లను తీసుకొని చిన్న ముక్కలుగా చేసి గుండంలో వేస్తే వెంటనే తాబేళ్ళు వచ్చేసి చకచకా తినేస్తున్నాయండి. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి ఈ ఆలయాన్ని దర్శించుకున్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఒక అదృష్టంగా భావిస్తున్నానండి. 800 సంవత్సరాల క్రితం నాటిని గుడి దర్శించడం చాలా అదృష్టం కదండి. అలాగే ఈ ఆలయంలో ప్రత్యేకత గోశాల. ఆలయాన్నే ఆనుకొని ఈ గోశాలని నిర్మించడం జరిగింది. 6 ఆవులతో ఉందండి. ఒక కపిల గోవు, పుంగనూరు గోవు ఇదేనండి. అది చాలా ముచ్చటేసింది వాటిని చూస్తుంటే. నాకు గోవులంటేనే చాలా ఇష్టం. ఓకే, గోవుల్ని కాపాడుకుందాం, గోసేవ చేద్దాం, మనకి చేతనైనటువంటి సహాయాన్ని చేయూతని ఆ గోశాల నిర్వాహకులకి అందిద్దామండి. నాకు చాలా సంతోషం వేసింది. గోవుల్ని కాపాడుకుందాం, గోవుల్ని రక్షించుకుందాం, మన చేతనైన సహాయాన్ని అందిద్దాం. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. నేనైతే ఆవు దూడలతో ఎంజాయ్ చేసేస్తున్నానండి. ఫొటోస్ తీసుకున్నాను. నా మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది ఈరోజు. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఇట్లు మీ SriVidhya talks. అంతవరకు సెలవు. నమస్కారం. Bye. Thank you.